ఫ్రెండ్స్, మజ్జిగపులుసు ఈ వంటకం పేరు వింటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది మన దక్షిణ భారతదేశంలో ఫేమస్ వంటకంగానే చెప్పుకోవాలి. పూర్వకాలంలో దీని వాడకం ఎక్కువగా ఉండేది. పుల్లగా ఉండే మజ్జిగపులుసు అన్నంలో కలుపుకొని తింటే టేస్టీగా ఉంటుంది. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్. వేసవి వచ్చిందంటే అందరి ఇళ్లల్లో దాదాపు మజ్జిగపులుసు కనిపిస్తుంది. దీన్ని తినడం వల్ల శరీరానికి వేడి చేయదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. మజ్జిగపులుసు వల్ల calcium, potassium, protein, vitamin B12 లాంటివి మన శరీరానికి అందుతాయి. అలాగే దీనిలో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి యాంటీ మైక్రోబయల్ గుణాలు ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మాన్ని, ఎముకల్ని, కండరాల్ని బలంగా మారుస్తుంది. కాబట్టి ఒక పూట వేసవిలో ఖచ్చితంగా మజ్జిగపులుసు వేసుకొని తినటం భోజనంలో అలవాటు చేసుకుందాం. అయితే ఇప్పుడు ఈ మజ్జిగపులుసు రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. మజ్జిగ 2 గ్లాసులు, ఉల్లిపాయల తరుగు పావు కప్పు, పసుపు పావు స్పూను, నూనె 2 స్పూన్లు, ఆవాలు అర స్పూను, జీలకర్ర 1 స్పూను, పచ్చిశనగపప్పు 1 స్పూను, కరివేపాకులు గుప్పెడు, పచ్చిమిర్చి 4, ఉప్పు రుచికి సరిపడా. ఇక ఈ మజ్జిగపులుసు రెసిపీ చూద్దాం. పుల్లని మజ్జిగని ఈ మజ్జిగపులుసు చేసేందుకు ఎంచుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మజ్జిగను బాగా చిలికి పక్కన పెట్టుకోవాలి. ఇది మరీ నీళ్ళలా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేయాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. తర్వాత పచ్చిశనగపప్పు, కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఆ పోపులో పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిలికి పక్కన పెట్టుకున్న మజ్జిగను కూడా వేయాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చి తరుగును వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ కట్టేయాలి. అంతే, మజ్జిగపులుసు రెడీ అయినట్టే. కేవలం 5 నిమిషాల్లో మజ్జిగపులుసు రెడీ అయిపోతుంది. కాబట్టి ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా వేసవిలో పెట్టాల్సిన ఆహారాల్లో ఈ మజ్జిగపులుసు కూడా ఒకటి.